నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి అనే లెసన్ గురించి మనం బిట్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పటివరకు పది భాగాలు, ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చొప్పున పది భాగాల్లో ఐదు వందల బిట్స్ ఈ ఒక్క లెసన్ నుండి నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు పదకొండవ భాగంలో ఉన్నాం. ఈ భాగంలో కూడా మిగిలిన బిట్స్ అన్నీ కూడా నేర్చుకుందాం. ఇది ఈ యొక్క లెసన్కి సంబంధించి చివరి పార్టు. ఈ యొక్క వీడియోతో ఈ లెసన్ కంప్లీట్ అవుతుంది. మొత్తం బిట్స్ ఐదు వందల నలభై రెండు బిట్స్ అనేవి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి రావడం జరిగింది. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మీకు kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. మీకు మెటీరియల్ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్లోనే చదువుకోవచ్చు. ఒకవేళ వీడియోలు కావాలని మైండ్ మ్యాపింగ్ వీడియోలు అనుకుంటే మన ప్లేలిస్ట్లోనే అందుబాటులో ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి ఆ వీడియోలు వినొచ్చు. అదేవిధంగా మీకు బుక్స్ కావాలంటే మా నెంబర్ని సంప్రదిస్తే మీకు బుక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ఇదే విధంగా ప్రిపేర్ చేసి డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. థర్డ్ నుంచి ఇంటర్ వరకు కంప్లీట్ చేసాం, న్యూ సిలబస్ కంప్లీట్ చేసాం, ప్లేలిస్ట్లో ఉంచాం. అదేవిధంగా ఓల్డ్ సిలబస్ కూడా కంప్లీట్ చేసి ప్లేలిస్ట్లో ఇవ్వడం జరిగింది. Methodology, content, perspectives in education ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి కంప్లీట్ మెటీరియల్ అంతా కూడా ఫ్రీగానే మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంది వీడియోల రూపంలో. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Intermediate geography first ఇయర్లో చివరి పార్టు ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి చూసినట్లయితే పంతొమ్మిది వందలు రెండు వేల ఐదు ఈ మధ్యకాలంలో ప్రపంచంలో అతిపెద్ద సిఓ టూ ఉద్గారిణిగా ఉన్న దేశం ఏది? పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి రెండు వేల ఐదు మధ్యకాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద సిఓ టూను ఉత్పత్తి చేసే దేశంగా ఉన్న దేశం ఏది అంటే అమెరికా. ఎంత శాతం కలిగి ఉంది? ముప్పై శాతం సిఓ టూని ఇది కలిగి ఉంది. పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఐదు మధ్యకాలంలో ప్రపంచంలో రెండవ అతిపెద్ద సిఓ టూ ఉద్గారిణిగా ఉన్న దేశం ఈయు. రెండవ అతిపెద్ద సిఓ టూ ఉద్గారిణిగా ఉంది ఎప్పటి వరకుని? రెండు వేల ఐదు వరకుని, పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఐదు వరకుని. పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఐదు మధ్యకాలంలో సిఓ టూ ఉద్దా ఉద్గారిణిగా ఉన్న దేశాలలో భారతదేశం ఎన్నో స్థానంలో ఆక్రమించింది? ఐదో స్థానాన్ని ఆక్రమించింది. మన దేశం నుండి ఎంత సిఓ టూ ఉత్పత్తి అవుతుంది అంటే రెండు శాతం ఉత్పత్తి అవుతుంది.
అణువణువు ఆధారిత మీథేన్ అణువు అణువు ఆధారిత మీథేన్ సిఓ టూ కంటే ఎన్ని రెట్లు బలమైన గ్రీన్ హౌస్ వాయువులుగా ఉంటుంది? ఎనభై రెట్లు బలమైన గ్రీన్ హౌస్ వాయువుగా ఉంటుంది. వాతావరణంలో ఎప్పటి నుండి ముప్పై ఐదు శాతం సిఓ టూ సాంద్రత పెరిగింది? ముప్పై ఐదు శాతం పెరిగింది పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి. భూమి వేడెక్కడాన్ని తగ్గించడానికి ఏ ఏ చర్యలు చేపట్టాలి? జియో ఇంజనీరింగ్ విభాగాన్ని ఆశ్రయించాలి. సిసిఎస్ ద్వారా కార్బన్ని నిల్వ ఉంచాలి. క్యోటో ప్రోటోకాల్ అనేది ఏమిటి? గ్రీన్ హౌస్ వాయువుల విడుదల తగ్గించడానికి ప్రపంచ ప్రాథమిక అంతర్జాతీయ ఒప్పందం క్యోటో ప్రోటోకాల్ అనేది. పంతొమ్మిది తొంభై ఏడులో యుఎన్ఎఫ్సిసిసి జరిగిన చర్చలకు సవరణ కార్యక్రమం ఏంటి అంటే క్యోటో ప్రోటోకాల్. క్యోటో ప్రోటోకాల్ ద్వారా ఎన్ని దేశాలలో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ విడుదలను నియంత్రిస్తుంది? నూట అరవై దేశాలలో. ఈ ఒప్పందం ద్వారా నూట అరవై దేశాలలో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ విడుదలను నియంత్రించడం జరుగుతుంది. ఇక్కడ యాభై ఐదు శాతం గ్రీన్ హౌస్ గ్యాసెస్ విడుదలను నియంత్రిస్తుంది. క్యోటో ప్రోటోకాల్ ప్రకారం శిలాజ ఇంధనాల వినియోగానికి ఉపయోగించే పద్ధతి కోటా పద్ధతి. ఈయు వాయువుల విడుదల మార్పిడి పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టింది? రెండు వేల ఐదులో. ఏ పథకం ప్రకారం స్వచ్ఛందంగానే కంపెనీలు ప్రభుత్వంతో కలిసి వాయువుల విడుదల స్థాయిని తగ్గిస్తాయి? ఈయు వాయువుల విడుదల మార్పిడి పథకం ప్రకారం. ఆస్ట్రేలియా తమ కర్బన కాలుష్యాన్ని తగ్గించే పథకాన్ని ఎప్పుడు ప్రకటించింది? రెండు వేల ఎనిమిదిలో ప్రకటించింది. గ్రీన్ హౌస్ వాయువులు అనే పదం ఎక్కడ నుండి వచ్చింది? తోటలో వాడే గ్రీన్ హౌస్ల నుండి వచ్చింది. ప్రధాన గ్రీన్ హౌస్ వాయువు ఎన్ని? ఈ వాయువులు ఎన్ని ఉన్నాయి అంటే మూడు ఉన్నాయి: C O two, methane, nitrous oxide, fluorine. రెండు వేల ఏడు ప్రకారం ప్రస్తుతం సిఓ టూ పరిమాణం ఎంత ఉంది? మూడు వందల ఎనభై ఏడు పీపీఎం పార్ట్స్ పర్ మిలియన్గా ఉంది. రెండు వేల ఏడు ప్రకారం ప్రస్తుత మీథేన్ పరిమాణం ఎంత ఉంది? పదిహేడు వందల యాభై నాలుగు పీపీబీ పార్ట్స్ పర్ బిలియన్. రెండు వేల ఏడు ప్రకారం ప్రస్తుత మీథేన్ పరిమాణం ఎంత ఉంది? మూడు వందల పద్నాలుగు పీపీబీ.
గ్రీన్ హౌస్ వాయువుల ప్రభావాన్ని కనుగొన్నవారు జోసెఫ్ ఫోరియర్ పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో కనుక్కోవడం జరిగింది. గ్రీన్ హౌస్ వాయువుల మీద మొదటిసారి ఖచ్చితమైన ప్రయోగం చేసింది జాన్ టాండల్. పద్దెనిమిది యాభై ఎనిమిదిలో ఈ టాండల్ అనే ఆయన మొదటిసారి ప్రయోగం చేయడం జరిగింది గ్రీన్ హౌస్ వాయువుల మీద. గ్రీన్ హౌస్ వాయువులు లేకపోతే భూ ఉపరితల సగటు ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటుంది? పద్నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. గ్రీన్ హౌస్ వాయువులు లేకపోతే భూ కనిష్ట ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్కి చేరవచ్చు? మైనస్ పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్కు చేరవచ్చు. క్యోటో ఒప్పందం అమలును ఏ ఒప్పందం ద్వారా క్రమబద్ధీకరించారు? మాంట్రియల్ ఒప్పందం ద్వారా క్రమబద్ధీకరించారు. మాంట్రియల్ ఒప్పందం దేని కొరకు ఉద్దేశించబడింది? సిఎఫ్సి గ్రీన్ హౌస్ వాయువుల గూర్చి. యుఎస్ పర్యావరణ పరిరక్షణ సంస్థ గ్రీన్ హౌస్ వాయువులపై తుది గణాంకాలు ఎప్పుడు విడుదల చేసింది? ఏడు డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో. గ్రీన్ హౌస్ వాయువులు అమెరికా ప్రజల ఆరోగ్యం సంక్షేమానికి ముప్పుగా పరిణమించాయి అని ఎవరు పేర్కొన్నారు? యుఎస్ పర్యావరణ పరిరక్షణ సంస్థ. క్యోటో ఒప్పందంలో ఎన్ని గ్రీన్ హౌస్ వాయువులను కీలక వాయువులుగా ప్రకటించింది? ఆరు. అవేంటి అంటే C O two, methane, nitrous oxide, hydrofluorocarbon, perfluorocarbon, sulphur hexafluoride. N two and O two పరారుణ వికిరణానికి గల పేరేంటి? కృష్ణ వికిరణం. N two and O two పరారుణ వికిరణం పేరును ఏ శతాబ్దంలో ప్రస్తావించారు? పంతొమ్మిదో శతాబ్దం చివరి కాలంలో. మౌలోసేన్ అనగా గడిచిన పదివేల సంవత్సరాల కాలం. వాతావరణంలో గ్రీన్ హౌస్ వాయువులు గాలి, తుంపరలు, భూమి పొర, సౌర వికిరణ సాంద్రతల్లో మార్పులు వాతావరణ వ్యవస్థ యొక్క శక్తి తుల్యతను మారుస్తున్నాయి అనే ప్రకటన జారీ చేసిన వారు ఐపిసిసి నివేదిక వారు. పర్యావరణానికి జరిగే నష్టాన్ని పూడ్చేలా పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టడానికి భవిష్యత్ కార్యాచరణ నివేదికలు సూచించేదేంటి? యుఎన్ఓ ప్రపంచ ఆర్థిక సామాజిక సర్వే రెండు వేల పదకొండు. యుఎన్ఓ ప్రపంచ ఆర్థిక సామాజిక సర్వే రెండు వేల పదకొండు. గ్రీన్ హౌస్ వాయువుల వల్ల అనర్థాలేమిటి? భూగోళం వేడెక్కడం, హరితగృహ ప్రభావం, ఆమ్ల వర్షాలు, ఓజోన్ పొర తరుగుదల. ఆమ్ల వర్షాలకు ప్రధాన కారణం ఏంటి? నైట్రస్ ఆక్సైడ్లు, నైట్రోజన్ డయాక్సైడ్లు, సల్ఫర్ డయాక్సైడ్లు.
ఆమ్ల వర్షాల వల్ల జరిగే పరిణామం భూసారం కోల్పోతుంది, చర్మ వ్యాధులు రావచ్చు. ప్రదేశం మరియు కాలంలో సాంద్రత అత్యధికంగా మారే ఏకైక గ్రీన్ హౌస్ వాయువు ఏది? నీటి ఆవిరి. ద్రవ ఘన రూపాలు రెంటిలోనూ ఉండగలిగేది నీటి ఆవిరి. నీటి ఆవిరి వాతావరణంలో ఎన్ని రోజులు ఉండగలదు? తొమ్మిది రోజులు ఉండగలుగుతుంది. దేని ప్రకారం గాలి వేడెక్కినప్పుడు ఒక్క యూనిట్ ఘనపరిమాణానికి అధిక మొత్తంలో నీటి ఆవిరి అట్టిపెట్టుకుంటుంది? క్లాసియస్ క్లేపిరాన్ సంబంధం ప్రకారం. క్లాసియస్ క్లేపిరాన్ సంబంధం ప్రకారం పెరిగిన గ్రీన్ హౌస్ వాయువుల సాంద్రతలతో పాటు తాపం ద్వారా వేటి సాంద్రత మరింత పెరుగుతుంది? నీటి ఆవిరి సాంద్రత తాపం ద్వారా మరింత పెరుగుతుంది. తాపం ఒరవడి ద్వారా కలిగిన ప్రభావాలు మరింత వేడిని పుట్టిస్తాయి. దీనికి గల పేరేంటి? సానుకూల పరిపుష్టి. సానుకూల పరిపుష్టి అనేది దేనిని తగ్గిస్తుంది? వాస్తవిక తాపాన్ని తగ్గిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని ఫోర్త్ లెసను కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.